ఒక ఉదాహరణ చెప్తా. 24 లక్షల మంది విద్యార్థుల్లో 16 లక్షల మంది విద్యార్థులు బీసీలు, 7,85,000 మంది విద్యార్థులు ఎస్సీ ఎస్టీలు, 15,000 కూడా ఓసీలు లేరు. అసలు మీ భాగస్వామ్యం ఏముంది? మీరు ఉపాధ్యాయులు మాత్రమే, పాఠశాలలు మీవి కావు. అవి బాగుపడాలంటే మేము ఉండాలి, మా ప్రతినిధులు రావాలి, మా గొంతు వినపడాలి. శాసన మండలి లోపల, పార్లమెంట్ లోపల, అసెంబ్లీ లోపల మా గొంతులు వినపడాలి. ఈ బండు బాగుపడాలి, మా పిల్లలు అక్కడ చదువుకోవాలి, మేము అక్కడ ఉద్యోగం చేయాలి. మా బతుకు సమస్య అది. మా బండిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మాకున్నది. కాబట్టి మేము అందుకనే బీసీ బిడ్డను పోటీ చేయించి మేము మీ ముందుకు వస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు ఎస్సీ ఎస్టీ బీసీలవే. మీది సమాజంలో ఉన్న షేర్ కంటే 10% కూడా గవర్నమెంట్ వ్యవస్థలో మీది లేదు. అంటే మీరు ఈ పాఠశాల మాకు అవసరం లేదని చెప్తా ఉన్నారు, మరి ఉద్యోగాలు కూడా మాకు అవసరం లేదని చెప్పట్లేదు. కానీ రాజకీయాల్లో మాత్రం ఏ పోస్ట్ వచ్చినా మాదే, మేము పాలకులం, మాదే అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము, మీది ఆధిపత్య ఆరాటం, మాది ఆత్మగౌరవ పోరాటం. అంతిమ విజయం ఆత్మగౌరవ పోరాటానిదే. చీటా 160 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది, జింక 120 కిలోమీటర్ల వేగమే. కానీ బతుకు పోరాటం వచ్చినప్పుడు దాని యొక్క వేగం ముందు చీటా వేగం తక్కువైంది. 25% మాత్రమే జింక చిరుతకి చిక్కుతా ఉంటది. నీది ఆకలి పోరు అక్కడ, ఇది బతుకు పోరాటం. మేము చేసేది ఆత్మగౌరవ పోరాటం, మీది ఆధిపత్య ఆరాటం. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి పోరాటంలో అంతిమ విజయం మాదే. స్కూళ్ళు మావి, స్కూల్లో పోస్టులు మావి. రానున్న కాలం లోపల మరి ఈ జాతీయ నాయకుల యొక్క ఆధ్వర్యంలో రాజకీయాలు కూడా మన వైపుకే వస్తాయని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి చాలా కాలాతీతమైంది. ఇప్పుడు జాతీయ